రత్నధాతారం శ్రయోతివేనః ఈశానాం జగతోత్సవీం గణపతే విష్ణు పరాం ప్రేయసీం తద్వక్షస్థలనిత్యవాసరహితాం దక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఈశకృతో జగదాధ్యేతవన్యార్ధవినः సాధో భవత్రవసనం దేవప్రియం హోతారం రత్నధాతారం శ్రయో ఇంద్రస్యతేనः లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాం పురాం శ్రీమన్మందకటాక్షలబ్ధయో బ్రహ్మేంద్రగంగాధరాం స్మారం త్రైలోక్యకుటుంబినీం సరసిజామందే ముకుందప్రియాం మాతర్నమామి కమలే కమలాయదాక్షీ శ్రీవిష్ణుహృత్కమలవాసినీ విశ్వమాతః. క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. తథా శ్రీ అభయాంజనేయ స్వామినే నమః. దివ్యానాం ఇత్యుత్తరः ఆనందకర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. రక్షాం ధారయామి నమస్కరోమి. ఇత్యుత్తర ఆనందకర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. రక్షాం ధారయామి నమస్కరోమి. రమారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, భద్రాచలవాస గోవింద, గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద, అడుగడుగు దండాలవాడ గోవింద. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. అక్షతలు తీసుకోండి అమ్మా, ప్రదక్షిణ చేద్దరు. మిగతా వాళ్ళందరూ కూడా హారతి ఇచ్చేసేయమ్మా. ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవ త్రాహి మా కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో అభయాంజనేయః. దివ్య ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అక్షతలు పెట్టి నమస్కారం చేసుకోండి. అభిషేక దాతలంతా కూడా పక్కకు రండమ్మా, ప్రసాదం ఇస్తాను.